రాబోయే సార్వత్రిక ఎన్నికల సందర్భంగా మా డీజీపీ గారు, మా సిపి గారు ఆదేశాల మేరకు ఈరోజు పారామిలిటరీ ఫోర్సెస్తో సివిల్ పోలీస్ అంతా కలిసి ఈరోజు సమస్యాత్మక గ్రామాలైన వైఎస్ఆర్, అదే రకంగా అంబాపురం, పి నైనవరం, ఈ మూడు గ్రామాల్లోనూ కూడా ఫ్లాగ్ మార్చ్ చేయడం జరిగింది. దీని ముఖ్య ఉద్దేశం ఏంటంటే, ఫ్లాగ్ మార్చ్ ఉద్దేశం ఏంటంటే మెయిన్ ప్రజల్లో ఫ్రీ అండ్ ఫెయిర్గా ఎన్నికలు నిర్వహిస్తామనే భరోసా కలిగించడం అనమాట. ప్రజలకు కూడా ఈ సందర్భంగా విన్నవించేది ఏంటంటే, ఎవరికి ఏ రకమైన డౌట్ ఉన్నా మాకు ఇన్ఫామ్ చేసినట్టయితే మేము వాళ్ళకి సంపూర్ణ రక్షణ కలిగిస్తాం. ఎలక్షన్స్లో కూడా ఎటువంటి అన్టువర్డ్ ఇన్సిడెంట్ జరగకుండా మేము చూసుకుంటామని చెప్పి ఈ సందర్భంగా అందరికీ తెలియజేస్తున్నాం.
రాజుగారు దిగారండి లైన్లోకి అసలు.
ఇంకా దిగలేదేంటో ఈ పిల్లలు అనుకున్నా, దిగింది ఇది. ఏంటి ఎన్నో నెల?